హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, అతి తక్కువ అమౌంట్కి Best Exams Series మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేనండి, మన RVSR exams group గురించి అయితే మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు కొత్తగా యాప్ కూడా వచ్చేసిందో, దాంట్లో చాలా తక్కువ అమౌంట్కి ప్రతి లెసన్, ప్రతి సబ్జెక్టు లైన్ టు లైన్ అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఎలా పర్చేజ్ చేయాలి, ఎంత అమౌంట్ పర్చేజ్ చేయాలి, అయితే ఎన్ని టెస్టులు ఉన్నాయి, ఏ విధంగా మనం ఎగ్జామ్ రాయాలనేది కూడా పూర్తి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ ద్వారా చాలామందికి షేర్ అవుతుంది, అది నాకు హెల్ప్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ముందుగా ఆర్వీఎస్ సార్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే సార్ గురించి తెలిస్తేనే కదా మీకు ఈ యాప్ మీద నమ్మకం ఉంటుంది. సో నా మాటల ద్వారా అలాగే చాలామంది తీసుకున్న వారి మాటలు, వారి యొక్క సాధించిన ఘనత కూడా ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం.
సార్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎన్నో ఇయర్స్ నుండి ఎగ్జామ్స్ అయితే రన్ చేస్తున్నారు. ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా ఆయన ఎగ్జామ్స్ ద్వారా తీర్చిదిద్దుతున్నారు ఫ్రెండ్స్. షెడ్యూల్ ఇచ్చారంటే ఒక కమిట్మెంట్తో కంప్లీట్ అయితే చేస్తారు. అంతేకాకుండా ప్రతిసారి ప్రతి 2 డేస్కి ఒకసారి మోటివేషన్ అయితే చేస్తారు. ఎలాంటి వారమైనా సరే ఆ మోటివేట్తో మనం ఎగ్జామ్స్ రాయాలనుకుంటాం, చదవాలనిపిస్తుంది. ఇంకా రీసెంట్గా చెప్పాలంటే 2020లో జరిగిన టెట్ ఎగ్జామ్లో ఎంతోమందికి మంచి స్కోర్ వచ్చేలా షెడ్యూల్ ఇచ్చి ఎప్పటికప్పుడు మోటివేట్ అయితే చేస్తూ ఉండేవారు. టెట్లో వచ్చిన వారి స్కోర్ కూడా చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే కే మధుబాబు అండ్ కర్నూలు డిస్టిక్, వారి స్కోరు 146.047, కర్నూలు డిస్టిక్. ఇక్కడ ఎవరియో ఐడీలు తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టలేదండి, అలాగే ఏదో నెంబర్స్ అయితే ఇక్కడ వేసేయలేదు. నిజంగా వాళ్ళకి వచ్చిన స్కోర్ అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ అయ్యేలా ఎప్పటికప్పుడు మోటివేషన్తో కూడిన బెస్ట్ ఎగ్జామ్స్ అందించాలనేదే నా తపన. అందుకే ఆర్వీఎస్ సార్ యొక్క ఎగ్జామ్స్ అయితే మీకు ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఇంకా నమ్మకం లేకపోతే వారి మాటల్లోని వారి యొక్క అనుభవాలు, అలాగే వారు సాధించిన స్కోర్లు కూడా మీకు మెసేజ్ ద్వారా చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి friends. Good afternoon sir, my name is Radha, Konaseema. Sir, లైఫ్లో నేను మీలాంటి గురువు గారు దొరకటం నిజంగా మా అదృష్టం సార్. గ్రూప్లో పెట్టే ఎగ్జామ్స్ కోసం ప్రతి లెసన్ పూర్తిగా, సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా తెలుగులో చూసుకున్నట్లయితే తెలుగులో టైప్ చేసిన వాళ్ళు మీ కోర్స్ తీసుకునేదాకా డిఎస్సికి ఇలా చదవాలని కూడా తెలియదు సార్. మాకు నిజంగా మాకన్నా మీరే ఎక్కువ శ్రమ పడుతున్నారు మా కోసం. ఏం బుక్స్ చదువుతున్నాం అని ఎవరైనా అడిగితే గర్వంగా చెప్తున్నా ఆర్వీఎస్ఆర్ ఆన్లైన్ కోచింగ్ అని. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వాళ్ళు చెప్తున్నారో. ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టిన మెసేజ్లు అండి, వారి యొక్క అనుభవాలు, వారికి వచ్చిన స్కోరు. ఒక్కరు కాదండి, అందరూ చాలామంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు.
వీడియో పాజ్లో పెట్టి ఇవన్నీ ఒకసారి చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలు ఎదురైనా సరే అవన్నీ పక్కన పెట్టేసి సార్ ఇచ్చిన మోటివేషన్తో ఇంకా ఎక్కువగా చదివి మంచి స్కోర్ అయితే సాధించారు.
సో ఇవన్నీ వాళ్ళు చెప్పిన అభిప్రాయాలే, వారు సాధించిన ఘనతే వాళ్ళు మాటల్లో తెలియజేశారు ఇవన్నీ. సో ఇవంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఒక బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ అందించాలనేదే ఆలోచన.
యాప్ యొక్క డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామా. యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి యూజ్ అనదర్ మెథడ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీ నేము, జీమెయిల్ అయితే అడుగుతుంది. మీ మెయిల్ ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత let's get started అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇప్పుడు అమౌంట్ అయితే చూపిస్తుంది, గెట్ this course అని. సో అప్పుడు మీరు యూపీఐ నుంచి కానీ లేదా పేటిఎం నుంచి కానీ లేదా జీపే, ఫోన్పే, మీరు దేని నుంచి అయితే క్లిక్ చేయాలనుకుంటున్నారో అక్కడ మీరు టచ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అమౌంట్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు పే 599 అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూడండి సక్సెస్ఫుల్ పేమెంట్ అని ఉంది కదా. సో అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ డీటెయిల్స్ అయితే వచ్చేస్తుంది.
చూడండి, అబౌట్ this course గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన పాఠ్యపుస్తకాల ఆధారంగా 3rd to 8th వరకు ప్రతి టాపిక్పై రూపొందించిన ఆన్లైన్ టెస్టులు, 9th geography, NS, PS, GK, psychology draft copy, విద్యా దృక్పథాలు, ఇవన్నీ ఆన్లైన్ టెస్టులు అయితే ఉన్నాయి. ఇంకా టైం పెంచినట్లయితే మిగిలినవి కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో 10th class exams కూడా ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తారు. చూడండి, 300+ లెర్నింగ్ మెటీరియల్ ఇక్కడ చూసారా, 328 టెస్ట్స్ ఉన్నాయి ఇప్పుడైతే ప్రెజెంట్. మ్యాక్సిమం టైం పెంచొచ్చని అనుకుంటున్నాం అందరమే. సో పెంచినట్లయితే ఇంకా మీకు చాలా చాలా టెస్టులు ఉంటాయి. ఈ ఆఫర్ ఇప్పుడు మాత్రమే. ఇంతకు ముందు వరకు చాలామంది 1000కి జాయిన్ అయ్యారు. అయితే ఇక్కడ ఓన్లీ 600కే ఇవ్వడం జరుగుతుంది. చూసారా, ప్రతి ప్రతి క్లాస్కి ఎన్ని టెస్టులు ఉన్నాయి. 6th 7th టోటల్గా 8th 168 టెస్టులు ఉన్నాయి. అలాగే విద్యా దృక్పథాలు 27, మెథడ్స్ 36, ఇలా టాపిక్ వైజ్గా అన్నీ ఉన్నాయండి. ఒకటి చూద్దాం. విద్యా దృక్పథాల నుంచి చూసుకున్నట్లయితే ఇది ఒక టెస్ట్ ఓపెన్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ మీరు ఇన్స్ట్రక్షన్స్ చదివితే సరిపోతుంది. మీరు అంత ఓపిక లేదు అనుకుంటే నెక్స్ట్కి వెళ్ళిపోవచ్చు. చూసారా, ఇక్కడ read the following instruction carefully, ఇవి ఒకసారి మీరు చూసుకొని చదివేసామని చెప్పేసి I have read all the instruction tick mark పెట్టేస్తే I'm ready to begin. So ఇలా క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్కి వెళ్తే నెక్స్ట్ క్వశ్చన్ అయితే ఓపెన్ అవుతుంది. లైన్గా మీరు ఓపెన్ చేయడం ఇష్టం లేకపోతే
ఇక్కడ మీరు చూడండి, 19th questions మీరు ఆన్సర్ చేయొచ్చు, లేదా 13th క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయొచ్చు. ఇలా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
సో ఇది టీచర్స్ యాప్ యొక్క డీటెయిల్స్. సార్ గురించి నేను చెప్పడం కాదు, చాలామందికి తెలుసు. ఏదో నేను ఇక్కడ చెప్తే సార్ని పొగిడినట్టు మీకు అనిపిస్తుంది, కానీ సార్ గురించి చెప్పిన ప్రతి మాట అక్షరాల సత్యం. అది చాలామందికి తెలుసు, తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియో చేసినప్పుడు చాలామంది తీసుకున్నారు. అది కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, చాలా బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ నాకు పరిచయం చేశారు మేడం అని. సో అందుకే మిగిలిన వాళ్ళకి కూడా తీసుకోవాలని చెప్పేసి మీకు కూడా బెస్ట్ ఇవ్వాలని చెప్పి మరొకసారి యాప్ గురించి అయితే డీటెయిల్స్ ఇస్తున్నాను. అది కూడా ఇంతకుముందు జాయిన్ అయిన వారు 1000 జాయిన్ అయ్యారు. తక్కువ టైం ఉంది కాబట్టి 600కి ఇవ్వటం జరిగింది. మేబీ పోస్ట్పోన్ అయితే మాత్రం మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సార్ యొక్క మోటివేషన్ కానివ్వండి, ఎగ్జామ్స్ ఇంకా ఇంకా పెంచుతూనే ఉంటారు, ఇంకా గ్రాండ్ టెస్ట్లు పెడుతూనే ఉంటారు. సో ఎక్కడైతే మిస్ చేసుకోకండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను సెపరేట్గా గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాను, ఎగ్జామ్స్ పెడుతున్నాను అంటే సార్ యొక్క గొప్పతనమే. ఎందుకంటే బిట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో సార్ దగ్గరే నేను నేర్చుకున్నాను. సార్కి పంపించేటప్పుడు ఎలా చేయాలో, ఎలా బిట్స్ ఫ్రేమ్ చేస్తే బాగుంటుందో నాకు నేర్పింది కూడా సారే. సో నేను ఎలా గ్రూప్ మెయింటైన్ చేస్తున్నానంటే సార్ యొక్క గొప్పతనమే. సో నేను చెప్పడం కాదు, చాలామందికి తెలుసు. అందుకే మీకు బెస్ట్ ఇవ్వాలని చెప్పేసి మీరు ఎక్కడ మిస్ చేసుకోకూడదని చెప్పి ఈ వీడియో అయితే చేస్తాను. సో మీకు డీటెయిల్స్ అయితే పూర్తిగా చెప్పేశాను. అలాగే సో మీరు యాప్ పర్చేజ్ చేయాలనుకుంటే యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో అయితే ఇచ్చాను. మీరు అక్కడ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు యాపే చూపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ అయితే నేను ఏ విధంగా ఓపెన్ చేశానో అలా చేసేయండి. సో ఇది డీటెయిల్స్, మీకు బెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అయితే వీడియో చేశాను. మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరైతే జాయిన్ అయిపోండి. వీడియోకి లైక్ చేస్తే ఆటోమేటిక్గా షేర్ అవుతుంది. సో నాకు కూడా హెల్ప్ అవుతుంది. అలాగే బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ ఇచ్చానన్న తృప్తి కూడా నాకు ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.